Hello అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు సేమియాతో మసాలా ఉప్మా ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. అయితే ఇలా పొడి పొడిగా చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా తొందరగా చేసేసుకోవచ్చు మనము. పిల్లలు కూడా ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే ముందుగా బాండ్లీ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇలా ఒక గ్లాస్ సేమియా అయితే తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను. తర్వాత దీన్ని ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి సేమియా మొత్తం. ఈ సేమియా మొత్తం ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత బాండ్లీ పెట్టి దీంట్లో అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీనిలోకి మసాలాలు వేసుకోవాలి. ఒక రెండు ఇలాచీలు, రెండు లా లవంగాలు, దాల్చిన ఒక ఆకు వేసుకున్నాను నేను. తర్వాత మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. మసాలాలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. యాక్చువల్లీ అయితే నేను మర్చిపోయాను. తర్వాత వెజిటేబుల్స్ వేసిన తర్వాత వేసుకున్నాను. వెజిటేబుల్స్ మొత్తం ఇలా ఆయిల్లో ఫ్రై ఫ్రై అవ్వాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాసు సేమియాకు one and half glass water అయితే సరిపోతుంది. తర్వాత రుచికి సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇవి ఇది వాటర్ మొత్తం బాగా మరగాలన్నమాట. అందుకే ఒక టూ మినిట్స్ ఇలా మూసి పెట్టేసుకోవాలి. తర్వాత వాటర్ మొత్తం ఇలా మరుగుతుంది చూడండి. ఇప్పుడైతే దీంట్లో ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియా మొత్తాన్ని వేసేసుకోవాలి.
ఇలా సేమియా మొత్తం వేసేసుకోవాలన్నమాట. దీంట్లో ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ వేసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇది అయితే మొత్తం బాగా ఉడకాలన్నమాట. సేమియా ఉడకడానికి ఒక టూ are three minutes పడుతుంది మనకు. ఇలా మొత్తం ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు సేమియా అయితే ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈజీగా అయితే పిల్లలకు బ్రేక్ఫాస్ట్లోకి సేమియా ఉప్మా అయితే చేసి పెట్టొచ్చు. అంతే అండి, ఎంత పొడి పొడిగా అయిందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.